డిప్రెషన్ సర్వసాధారణమైన మానసిక రుగ్మత. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా అన్ని రకాల రుగ్మతల క్రమంలో దీనిని రెండవ స్థానంగా గుర్తించారు. డిప్రెషన్కు రెండు ప్రధాన కారణాలు గుర్తించారు. ఒకటి అంతర్గతమైంది, రెండవది బాహ్యమైనది. బాహ్యమైన కారణాలలో ముఖ్యమైనది ఒత్తిడి. ఈ ఒత్తిడికి కూడా వ్యక్తిగతమైన కారణాలు అనేకం. వృత్తిపరమైన ఒత్తిడి, గృహ సంబంధమైన ఒత్తిడి, ఆర్థికపరమైనది, సాంఘికమైన ఒత్తిడులు. ఇక అంతర్గతమైన ఒత్తిడులలో జన్యుపరమైనవి, శారీరక స్థితిపరమైనవి, జీవరసాయనమైన ఆటంకాలు ముఖ్యమైనవి. ఇక అనేక ఇతర కారణాలలో పలు రకాల శారీరక వ్యాధులు, క్యాన్సర్, గుండెపోటు, కిడ్నీలు పనిచేయకపోవటం, ఇవే కాక ఈ వ్యాధులకు చికిత్స జరిగే క్రమంలో ఉపయోగించే మందుల వల్ల కూడా ఒక్కొక్కసారి డిప్రెషన్ కలగడానికి కారణం కావచ్చు. ఇక డిప్రెషన్ సాధారణంగా ఈ డిప్రెషన్ నివారణకు అనేక రకాలైన చికిత్సా విధానాలున్నాయి. అన్నింటికన్నా ప్రధానమైన చికిత్సా విధానం ఏమిటంటే మందులు ఇవ్వడం, మెడికేషన్. ఇక రెండవది సైకోథెరపీ, కౌన్సిలింగ్. ఇక మూడవది చివరిది జీవనశైలిలో మార్పు.